హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. నీ ప్రేమ కై ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. ఆ రోజు రాత్రి వాళ్ళిద్దరి జీవితంలో సరికొత్త మార్పుతో పాటు ఒకరి కోసం ఒకరు అన్న ఫీలింగ్ని కూడా వారి మనసులో నింపేసింది. వెళ్ళను స్నేహ, పొరపాటును కూడా నిన్ను వదిలి నేను ఎక్కడికి వెళ్ళను. నా ప్రాణం ఉన్నంత వరకు నేను నీతోనే ఉంటాను, నీకోసమే బ్రతుకుతాను అని మనసులో అనుకుంటూ ఆమెని తన గుండెల మీదకి తెచ్చుకుని ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నాడు శ్రీహిత్. Next day morning. అమ్మా కాఫీ అని పని మనిషి పిలవడంతో అద్రిపడి నిద్రలేచి బెడ్ మీద కూర్చుంది ప్రజ్ఞ. ఆమెకి ఒక్క క్షణం తను ఎక్కడ ఉన్నది ఏమీ అర్థం కాలేదు. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. భయంగా తన చేతుల వైపు చూసుకుంది. రక్తంతో తడిచి ఉండవలసిన తన చేతులు ఇప్పుడు నార్మల్గానే ఉండడంతో అయోమయంగా అటూ ఇటూ తిప్పి ఆ చేతుల వైపు చూసుకుని తల పగిలిపోతున్న ఫీలింగ్ కలుగుతూ ఉండడంతో తల పట్టుకుంది ఆమె. అది చూసి, అయ్యో ఏమైందమ్మా, తలపోటుగా ఏమైనా ఉందా ఏంటి అంటూ కంగారుగా అడిగింది పని మనిషి. ఆ మాటతో కొంచెం స్పృహలోకి వచ్చిన ప్రజ్ఞ ఆమె వైపు చూసి, భవ్య, భవ్య గారు వచ్చారా అంటూ కంగారుగా అడిగింది. ఆ ప్రశ్నతో అటూ ఇటూ కొంచెం భయంగా చూసి అక్కడ ఎవరూ లేరు, తమ మాటలు ఎవరూ వినడం లేదు అని కన్ఫర్మ్ చేసుకుని, రాలేదమ్మా, అసలు ఎక్కడికి వెళ్ళారో కూడా తెలియదట, రాత్రి నుంచి ఫోన్ చేస్తున్నా కూడా తీయడం లేదంట. వాళ్ళ అమ్మగారు కంగారు పడుతూ మీ నాన్నగారికి చెప్తే ఆయనకు తెలిసిన వాళ్ళందరికీ కాల్ చేసి కనుక్కున్నారు. బిజినెస్ మీటింగ్ అని చెప్పి హోటల్కి వెళ్ళి అక్కడ ఎవరితోనో గదిలో దొరికిపోయిందంట. ప్రస్తుతానికి పోలీస్ స్టేషన్లో ఉంది. మీ నాన్నగారు విడిపించి తీసుకురావడానికి వెళ్ళారు అంటూ ఏదో రహస్యం చెప్తున్నట్లు చెప్పింది ఆమె. ఆ మాట విన్న ప్రజ్ఞకి గుండె పగిలిపోయిన ఫీలింగ్ కలిగింది. కళ్ళలోంచి కన్నీళ్లు కారిపోతూ ఉన్నాయి. అది చూసి, అయ్యో మీరెందుకమ్మా కన్నీళ్లు పెట్టుకుంటారు? అయినా అలాంటి ఆడదాన్ని చేరతీసిన నాన్నగారు చాలా తప్పు చేశారు. పాపం ఆయన మాత్రం ఏం చేస్తారులే. తల్లి లేని మీకు తల్లిగా ఉంటుందనుకున్నారు కానీ ఆమె ఇలాంటిదని ఆయన కూడా అనుకుని ఉండరు కదా. సర్లే అమ్మా, అలాంటి వాళ్ళ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇదిగో కాఫీ తీసుకోండి అంటూ ఆమె చేతిలో కాఫీ కప్పు పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది పని మనిషి.
ఆమె అంటున్న ఒక్కొక్క మాట చెవిలో పదే పదే వినిపిస్తూ ఉండడంతో ప్రజ్ఞకి అస్సలు కన్నీళ్ళు ఆగడం లేదు. నాన్నగారు ఏ తప్పు చేయలేదు. కన్న తల్లి దూరమైన నాకు అంతటి ప్రేమను పంచే ఆమెని నాకు తల్లిగా తీసుకువచ్చారు. కానీ నేనే ఆమె ప్రేమని అర్థం చేసుకోకుండా ఆమెని దూరం పెట్టాను. ఈరోజు నా మీద పడే నిందని తన మీద వేసుకుని ఆమె జైలుకు వెళ్ళింది. ఇలాంటి త్యాగం ఎవరు చేస్తారు? నా తల్లి కాబట్టే చేసింది అని అనుకుంటూ రాత్రి జరిగింది ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంది ప్రజ్ఞ. తనని బలవంతం చేయబోయిన అతన్ని ఫ్లవర్ వేస్తో తల మీద కొట్టింది ప్రజ్ఞ. ఆ మరుక్షణమే కింద పడిన అతని ముక్కు దగ్గర వేలు పెట్టి అతను శ్వాస తీసుకోవడం లేదు అని గమనించి అతను చనిపోయాడని ఫిక్స్ అయిన ప్రజ్ఞకి ఏం చేయాలో ఏమీ అర్థం కావడం లేదు. కంగారుగా వెళ్ళి డోర్ తీసిన ఆమె ముందు భవ్య కనిపించింది. అప్పుడే బిజినెస్ మీటింగ్ పూర్తి అవడంతో బయటికి వచ్చిన భవ్య అటువైపుగా వెళుతూ ఉండగా ప్రజ్ఞ డోర్ తీసింది. దానితో అనుకోకుండా అటువైపు చూసిన భవ్యకి చెమటలతో తడిచిపోయి ఏడుస్తూ రక్తం నిండిన చేతులతో కంగారు పడుతూ కనిపించింది ప్రజ్ఞ. ఆమెను అలా చూసిన భవ్యకి అక్కడ ఏదో జరిగింది అని అర్థం అవడంతో ఎవరైనా చూస్తే ప్రమాదం అని వెంటనే ఆమెని ఆ గది లోపలికి తీసుకుని వెళ్ళి చూడగా అక్కడ ఆ వ్యక్తి కింద పడి ఉన్నాడు. అది చూసిన ఆమెకి విషయం అంతా అర్థమయ్యింది. అప్పుడే డోర్పై ఎవరో నాక్ చేయడంతో కంగారు పడ్డారు ఇద్దరు. భయంగా భవ్య వైపు చూసింది ప్రజ్ఞ. ప్రజ్ఞ ఎంత చెప్తున్నా వినకుండా ఆ రూమ్ బాల్కనీ నుండి పక్క రూమ్ బాల్కనీలోకి చిన్న అడుగు అంతా మాత్రమే ఉన్న గోడ మీదుగా పంపిస్తూ, అది మీటింగ్ కోసం మేం తీసుకున్న రూమే. ఒక గంట అక్కడే ఉండి ఆ తర్వాత అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపో. ఇక్కడ ఏమీ జరగలేదు, నువ్వేమీ చూడలేదు, అర్థమైందా అంటూ చెప్పింది భవ్య. కానీ ప్రజ్ఞ దానికి అస్సలు ఒప్పుకోలేదు. ఆమెను ఏదోలా ఒప్పించి అక్కడి నుంచి బలవంతంగా పంపించి డోర్ తీసిన భవ్యకి ఎదురుగా పోలీసులు కనిపించారు. అలా జరిగిందంతా గుర్తు తెచ్చుకున్న ప్రజ్ఞకి ఇప్పుడు ఏం చేయాలో అస్సలు అర్థం కావడం లేదు. లేదు, నేను చేసిన తప్పుకి ఆవిడ శిక్ష అనుభవించకూడదు. వెంటనే డాడీకి విషయం చెప్పేయాలి అని అంటూ కాఫీ కప్పు పక్కనే పెట్టి కిందకి పరుగు తీసిన ఆమెకి అప్పుడే భవ్యని తీసుకుని లోపలికి వస్తూ కనిపించాడు రాజశేఖర్. అది చూసి కొంచెం రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుని అక్కడే కూలబడింది ప్రజ్ఞ.
భవ్యనే అక్కడ చూడడంతో కొంచెం ప్రశాంతంగా ఆమె గుండె కొట్టుకుంటూ ఉంది. చీర కొంగు భుజాల మీదుగా కప్పుకొని తల వంచుకుని ఉన్న భవ్య వైపు చూసి, భవ్య, నీకు ఒక గంట టైం ఇస్తున్నాను. ఇంట్లో ఉన్న నీ లగేజ్ మొత్తం సర్దుకుని బయటకు వెళ్ళిపో.
తప్పు చేసిన వాళ్ళకి, తప్పుడు మనుషులకి నా ఇంట్లో స్థానం లేదు అంటూ చాలా కటువుగా చెప్పాడు రాజశేఖర్. ఆ మాట విన్న భవ్య పెద్దగా షాక్ అవ్వలేదు. కానీ ప్రజ్ఞ, లలిత మాత్రం చాలా షాక్ అయ్యారు. అది కాదు బాబు, అసలు ఏం జరిగిందో ఏంటో అని లలిత అంటూ ఉండగా ఆమె చేతులు పట్టుకుని, పదమ్మా మనకి గంట మాత్రమే సమయం ఉంది, లగేజ్ అంతా సర్దుకోవాలి కదా అంటూ అక్కడ నుంచి ఆమెను తీసుకుని వెళ్ళిపోయింది భవ్య. ఆమె అలా అనడంతో ప్రజ్ఞ దుఃఖం మరింత ఎక్కువయింది. ఒళ్ళంతా కొంచెం నొప్పులుగా ఉండడంతో మెల్లిగా కళ్ళు తెరుస్తూ బద్ధకంగా ఒళ్ళు విరుచుకుంటూ పక్కకు తిరిగి చూసిన శ్రీహిత్కి తన పక్కన ఉండవలసిన స్నేహ అక్కడ కనిపించలేదు. అదేంటి, స్నేహ ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళింది? అప్పుడే తనకి మెలకువ వచ్చేసిందా? రాత్రి తను చేసిన డ్రింక్కి ఈ రోజంతా పడుకుని ఉంటుంది అని అనుకున్నాను అని అనుకుంటూ రూమ్ అంతా చూసిన అతనికి ఆ రూమ్లో ఎక్కడా కూడా స్నేహ కనిపించలేదు. వాష్రూమ్లో వెతికినా కూడా అక్కడ ఆమె అతనికి కనిపించలేదు. ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూ కంగారుగా తన ఫోన్ తీసుకుని ఆమెకి కాల్ చేశాడు శ్రీహిత్. ఫోన్ 2 సార్లు రింగ్ అయ్యి కట్ అయ్యింది. ఆ వెంటనే అతని ఫోన్కి ఒక మెసేజ్ వచ్చింది. నేను మీటింగ్ జరుగుతున్న ఆఫీస్కి వచ్చేసాను శ్రీ, నువ్వు కూడా త్వరగా రా, మీటింగ్ మరొక గంటలో స్టార్ట్ కాబోతుంది అంటూ స్నేహ నుంచి వచ్చిన మెసేజ్ అది. ఆ మెసేజ్ చూసి కొంచెం అసహనంగా ఫీల్ అవుతూ, అదేంటి తను ఒక్కతే అలా ఎలా ఆఫీస్కి వెళ్ళిపోతుంది, నా కోసం వెయిట్ చేయాలి కదా, పోనీ నన్ను నిద్రలేపి ఆఫీస్కి వెళ్ళాలి అని చెప్పాలి కదా, అలా ఏమీ చేయకుండా ఒక్కతే ఎలా వెళ్ళిపోతుంది అని అనుకుంటూ కంగారుగా ఫ్రెష్ అయి ఆఫీస్కి బయలుదేరాడు శ్రీహిత్. సమీ సమీ త్వరగా లెగు అంటూ వచ్చి అతని కంగారుగా నిద్రలేపుతూ ఉంది శ్రీజ. హబా బబ్లీ, కాసేపు పడుకోనివ్వవే అంటూ మొహంపై తలగడ పెట్టుకున్నాడు సమీర్. ఆ తలగడ తీసి పక్కకి విసిరేసి, హబ్బా తర్వాత పడుకోవచ్చు, ముందు హాల్లోకి వచ్చి అక్కడ జరుగుతున్న విచిత్రం చూడు సమీ అంటూ గారంగా చెప్పింది శ్రీజ. ఆమె అలా చెప్పడంతో ఏదో అనుమానం వచ్చి ఏం జరుగుతుంది అంటూ పైకి లేచి ఆమెతో బయటికి వచ్చి చూసిన సమీర్కి అక్కడ జరుగుతున్నది చూసి ఆశ్చర్యం కలిగింది. అక్కడ చెరోవైపు కూర్చుని రాజేష్ వద్దు అన్నా అతనికి కొసరి కొసరి టిఫిన్ తినిపిస్తూ ఉన్నారు శాంతిప్రియ, రాగిణి. అది చూసి, ఏంటే మా నాన్నని ఏం చేసేద్దాం అనుకుంటున్నారు మీరు అంటూ కొంచెం కంగారుగా అడిగాడు సమీర్. ఏమీ చెయ్యము, ఈ రోజుతో మీ నాన్నగారి టెన్షన్స్ అన్నీ తీరిపోతాయి, నువ్వు కూలైపో అంది శ్రీజ.
టెన్షన్స్ అన్నీ తీరిపోతాయా? కొంపతీసి ఆయన తింటున్న టిఫిన్లో ఎలకల మంది ఏమీ కలపలేదు కదా అని భయంగా అడిగాడు సమీర్. చిచి ఊరుకో సమీర్, నీకు అంతా వెటకారమే. అయినా నాకు మావయ్య, ఆయన నాకు మావయ్య. ఆయన మీద కోపం ఉంటే రెండు తిడతాను, తీరకపోతే నాలుగు పీకుతాను, అంతే తప్ప ఎలకల మంది పెట్టి చంపేస్తానా ఏంటి అని బొంగ మూతి పెట్టుకుంది శ్రీజ. అబ్బబ్బబ్బబ్బా, మావయ్య అంటే ఎంత ప్రేమమ్మా నీకు. నిజంగా నీకు మావయ్యగా పుట్టడం మా నాన్న చేసుకున్న అదృష్టం. కానీ అసలేం చేయబోతున్నావు అది చెప్పు అని ఆమెను చూస్తూ సమీర్ అనడంతో అటు చూడవయ్యా అంటూ అతని గడ్డం పట్టుకుని అటువైపు తిప్పింది ఆమె. అప్పుడే బయట నుంచి లోపలికి వచ్చిన ఒక వ్యక్తి శాంతి అంటూ ప్రేమగా పిలిచాడు. ఆ పిలుపు శాంతిప్రియ గుండెలకి తాకడంతో అటువైపు తిరిగి చూసి రాజేష్ అంటూ అతని దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళి అతనికి ఒక్క అడుగు దూరంలో ఆగిపోయింది. ఆమె రాజేష్ అనడంతో అందరూ అటువైపు అయోమయంగా చూస్తూ ఉన్నారు. ఒకరి కళ్ళలోకి ఒకరు ప్రేమగా చూసుకుంటున్న వాళ్ళిద్దరి వైపు చూసి తల కొట్టుకుంటూ, హలో, ఎవరు బాస్ మీరు? కనీసం పర్మిషన్ కూడా అడగకుండా ఇలా ఇంట్లోకి వచ్చేస్తే ఏంటి అర్థం అంటూ కొంచెం విసుగ్గా అడిగాడు శివాజీ. ఆ మాటతో స్పృహలోకి వచ్చి, నమస్తే అండి, నా పేరు రాజేష్, ఒకప్పుడు శాంతిప్రియను ప్రేమించిన వాడిని అంటూ చెప్పాడు రాజేష్. ఆ మాట విని రిలాక్స్డ్గా ఫీల్ అయిన మన రాజేష్, యావయ్యా బుద్ధుందా నీకు? ఎంత పిచ్చిగా ప్రేమించినా ఈమెను వదిలేసి ఎందుకు వెళ్ళిపోయావు? పాపం నీ మీద ప్రేమతో అప్పటి నుంచి పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా మిగిలిపోయింది. ఇన్నాళ్ళకి నీ పోలికలతో నేను కనిపించేసరికి నేనే రాజేష్ అనుకుంటూ నా వెంట పిచ్చిదానిలా తిరుగుతుంది అంటూ చెప్పాడు అతను. క్షమించండి సార్, శాంతిప్రియ అంటే నాకు ప్రాణమే, కానీ మా పెద్దల బలవంతంతో వేరే పెళ్లి చేసుకుని తనకి ద్రోహం చేశాను. తను కూడా వేరే ఎవరినో పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటుంది అనుకున్నాను. కానీ ఇలా నన్నే తలుచుకుంటూ పిచ్చిదైపోతుందని అనుకోలేదు. మీ కోడలు పాపం చాలా కష్టపడి నా అడ్రస్ కనుక్కొని నాకు ఈ విషయం చెప్పింది కాబట్టి సరిపోయింది. లేదు అంటే తన వల్ల మీరు చాలా ఇబ్బంది పడేవారు అన్నాడు అతను. ఆ మాటతో రిలాక్స్డ్గా ఫీల్ అయిన సమీర్ శ్రీజ వైపు చూస్తూ అలా ఉండిపోయాడు. తను ప్రేమించిన వాడు తిరిగి రావడంతో అతని జీవితంలో ప్రస్తుతం ఎవరూ లేకపోవడంతో అతనికి తోడుగా ఉండాలి అనుకుని అతనితో వెళ్ళిపోయింది శాంతిప్రియ. అది చూసి ఇంట్లో అందరూ సంతోషించారు. రాగిణి రాజేష్ గుండెల్లో తలదాచుకుంటూ గట్టిగా ఏడ్చేసింది. ప్రేమగా ఆమె తల నిమురుతూ, పిచ్చిదానా, నా మీద ఇంత ప్రేమ ఉంచుకుని నాకు మరో పెళ్లి చేయాలి అన్న ఆలోచన నీకెందుకు వచ్చింది? అయినా నిన్ను వదిలేసి నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటాను అని ఎలా అనుకుంటున్నావురా నువ్వు అంటూ ఆమెను మందలిస్తూ చాలా ప్రశాంతంగా ఫీల్ అయిన రాజేష్ తన ప్రాబ్లంని చిటికలో తీసేసిన తన కోడలికి, మనసులోనే thanks చెప్పుకున్నాడు. అక్కడ జరిగిందంతా చూసి అమ్మయ్య, మావయ్యకి ఇంకా ప్రాబ్లం ఉండదు, ఇంకా ఇంట్లో ఏ గొడవలు ఉండవు అని సంతోషంగా చెప్పింది Sreeja. You are something special Sreeja చిన్నగా అన్నాడు సమీర్. ఆ మాటతో ఆశ్చర్యంగా అతని వైపు చూసి ఏంటి అంటూ అడిగింది Sreeja. You are something special. అప్పటి వరకు చిన్న పిల్లలా ఉంటావు. నిన్ను చూస్తే మెచ్యూరిటీ ఉన్న అమ్మాయిలా అస్సలు అనిపించవు. కానీ అందరి గురించి ఆలోచిస్తావు, అందరి ప్రాబ్లమ్స్ తెలుసుకుంటావు, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటావు. నిజంగా నీలాంటి అమ్మాయి నా జీవితంలోకి రావడం నా అదృష్టమనే చెప్పుకోవాలి. మా నాన్న అప్పుడప్పుడు చెప్తూ ఉండేవారు, నీరజ అంటే పైకి కఠినంగా ఉన్నా చాలా మంచి మనసుంది ఆమెకి. తను సంతోషంగా ఉన్నా లేకున్నా తన చుట్టూ ఉన్నవాళ్ళు సంతోషంగా ఉండాలి అని ఎప్పుడూ ఆశపడుతుంది అని. ఆమె పోలికలే నీకు వచ్చాయి అని అంటూ ఆమె మొహం తన చేతిలోకి తీసుకుని ఆమె నుదుటి మీద చిన్నగా ముద్దు పెట్టుకున్నాడు సమీర్. దాంతో మరింత ఆశ్చర్యపోయిన శ్రీజ కళ్ళలో చిన్నపాటి కన్నీటి పొర. అక్కడ నుంచి లోపలికి వెళుతూ ఉన్న సమీర్ వైపు అలా చూస్తూ తను ముద్దు పెట్టుకున్న చోట చేతితో తడుముకొని చూసుకుని సంతోషంగా సమీర్ నాకు ముద్దు పెట్టాడోచ్ అంటూ గట్టిగా అరిచింది ఆమె. అప్పుడే ఇడ్లీలో సాంబార్ పోసుకుంటూ ఉన్న వైదికకి ఆ మాట వినిపించడంతో ఆ గరిట జారి ఆ సాంబార్ గిన్నెలోనే పడి కొంచెం సాంబార్ పైకి ఎగిరి ఆ సాంబార్కి ఎదురుగా ఉన్న శివాజీ మొహం మీద అది పడింది. ఆమె అరిచిన అరుపు ఒక్క వైదికకి మాత్రమే కాదు, అక్కడ ఉన్న వారందరికీ కూడా షాకింగ్గా అనిపించింది. అతను ముద్దు పెట్టాడు అన్న ఆనందంలో గంతులు వేసుకుంటూ కిందకు వచ్చి అందరి చుట్టూ చిన్నపిల్లలా తిరుగుతూ అత్తయ్య సమీర్ నాకు ముద్దు పెట్టాడు అంటూ రాగిణిని గట్టిగా పట్టుకుని ఆమె బుగ్గ మీద మరింత గట్టిగా ముద్దు పెట్టింది శ్రీజ. ఆమె చిన్నపిల్లలా గంతులు వేయడం చూసి అందరూ ప్రశాంతంగా నవ్వుకున్నారు, ఒక్క వైదిక తప్ప. కోపం నిండిన కళ్ళతో ఆమె వైపు చూస్తూ ఆవేశాన్ని ఆపుకోలేక ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె భుజం పట్టుకుని లాగి ఆమె చెంప మీద గట్టిగా కొట్టింది వైదిక. తర్వాత ఏం జరుగుతుంది? వైదికని శ్రీజని కొట్టిన వైదికని ఇంట్లో ఉన్నవాళ్ళు ఎవరైనా ఏమన్నా అంటారా? స్నేహ ఏం చేయబోతుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.